అండి, welcome back to my channel A S TET and D S C. నిన్నటి క్లాస్లో మనం సిక్స్త్ క్లాస్లో ఉన్న పర్యాయపదాలు మొత్తం కంప్లీట్గా నేర్చేసుకున్నామండి. నేను అంత ఇదిగా ఈ వీడియోస్ ఎందుకు చేస్తున్నానంటే last time two times TET రాశానండి. టూ టైమ్స్లో కూడా నేను ఈ ప్రకృతి వికృతుల్లో నుంచి ఒక్కొక్క బిట్ అయితే కోల్పోయాను. అందుకోసమని డైరెక్ట్గా టెక్స్ట్ బుక్స్ నుంచే నేను ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. నోట్స్ రాసుకొని వీడియో చేస్తే చాలా లేట్ అవుతుందండి, మనకున్న టైం చాలా తక్కువ కదా ఇప్పుడు, అందుకోసమని వీడియోసే చేస్తున్నాను. మీరు టెట్కి వెళ్ళే ముందు ఈ ప్రకృతి వికృతులు మొత్తం ఒక వన్ అవర్ వీడియో అయితే అవుతుందండి, చూసుకొని వెళ్ళండి. ఖచ్చితంగా మీకైతే వన్ బిట్ అయితే గ్యారెంటీగా వస్తుంది. స్టార్ట్ చేస్తాను చూడండి. ఈ ప్రకృతి పదాలు ఈ ప్రకృతి పదాలు మనకు మెయిన్గా సంయుక్త అక్షరాలతో కూడి ఉంటాయండి. వీటిని ఉపసర్గ అని కూడా అంటాము. వికృతి పదాలు అయితే మనకి ద్విత్వాక్షరాలతో ఉంటాయి, వీటిలో అయితే ఉపసర్గ అనేది ఉండదు. చూడండి, నిద్ర నిద్ర అనే ప్రకృతి పదానికి అర్థం వచ్చేసి నిదుర. అంబ అనే పదానికి వికృతి అమ్మ. రాత్రి రాత్రి అనే పదానికి వికృతి వచ్చేసి రాతిరి. ముద్ర ముద్ర అనేది చాలా ఇంపార్టెంట్, వెరీ వెరీ ఇంపార్టెంట్. చూడండి, ఫోర్ స్టార్స్ పెట్టుకున్నాను నేనైతే. దీనికి వికృతి వచ్చేసి ముద్దర. అక్షరం అక్షరం అనే పదానికి కూడా వికృతి వచ్చేసి అక్కరం. సెవెంత్ క్లాస్లో సెకండ్ లెసన్ అండి, మాయా కంబలి. దీంట్లో ప్రకృతి వికృతులు చూడండి. ఆశ్చర్యం ఆశ్చర్యం అంటే అచ్చెరువు. రాత్రి రాతిరి. రాజు రాజు అంటే రేడు. కొన్ని చోట్ల మనకి రాయల అని కూడా ఉంటుందండి, అది కూడా కొద్దిగా చూసుకోండి. ముఖము ముఖము అంటే మొగము. సుఖం సుఖం అంటే సు సుఖం. సెవెంత్ క్లాస్లో థర్డ్ లెసన్ అండి, చిన్ని కృష్ణుడు. దాంట్లోని ప్రకృతి వికృతులు చూడండి. ఫలం ఫలం అంటే పండు. నీరము నీరము అంటే నీరు. బృంగారం బృంగారం అంటే వికృతి వచ్చేసి బంగారం. కృష్ణుడు కృష్ణుడు అంటే వికృతి కన్నడు. శ్రీ శ్రీ అంటే సిరి. నేను ప్రజెంటు చదువుతున్న టెక్స్ట్ బుక్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు అండి. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు టెక్స్ట్ బుక్స్లో ఈ రెండు బిట్స్ కూడా ఎక్స్ట్రాగా ఉన్నాయి. పయసు అంటే కూడా నీరు, చేష్ట అంటే చేత. ఇవి రెండు కూడా మీరు నోట్ చేసుకోండి. ఫోర్త్ లెసన్ మర్రి చెట్టు అండి. మర్రి చెట్టు లెసన్స్లోని ప్రకృతి వికృతులు. హృదయం హృదయం అంటే ఎద, దెండెం అని కూడా ఇస్తారు. నిభము నిభము అంటే నెపము. సత్వము సత్వము అంటే సత్తువ వికృతి వచ్చేసి. పట్టణము పట్టణంకి పత్తనం అని ఉందండి.
ఫిఫ్త్ లెసన్ అండి, మ ఫోర్త్ లెసన్ అనుకుంటా, మర్రి చెట్టు. విద్య, విద్య అంటే విద్యే. అగ్ని, అగ్గి. ధర్మం, దమ్మము. హంస, హంస అంటే అంచ అండి. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్, ఒకటికి రెండు సార్లు చదవండి. ముఖము, ముఖము అంటే మొగము, ఇది కూడా ఇంపార్టెంట్ అండి. సిక్స్త్ క్లాస్లో కూడా ఉంది, సెవెంత్ క్లాస్లో కూడా వచ్చింది. కప్పతల్లి పెళ్లి లెసన్ అండి ఇది. ప్రయాణం, పయనం, రథము, అరథము, స్థలం, తలం, భత్యము, బత్యము. సెవెంత్ క్లాస్లో ఎయిత్ లెసన్ అండి. యథ, యథ పాఠ్యభాగంలోని ప్రకృతి వికృతులు. నిద్ర, నిదుర, దీపము, దివ్యే, ఇది కూడా మనకి సిక్స్త్లో వచ్చింది, సెవెంత్లో కూడా వచ్చిందండి. పుస్తకము, పొత్తము, పక్షి, పక్కి, ఆశ, ఆశ, మూలిక, మూలికకి మొలక, దృఢ, దృఢ అంటే దిటవు అండి. ఈ మూలిక, దృఢ అనే రెండు పదాలు చాలా ఇంపార్టెంట్, స్టార్ గుర్తులు పెట్టుకోండి. నైన్త్ లెసన్లో మనకి ప్రకృతి వికృతులు లేవండి. టెన్త్ లెసన్ ప్రియమిత్రునికి, దాంట్లోనే ప్రకృతి వికృతులు. కథ, కథ, ఇది కూడా ఇప్పటికి మూడు సార్లు రిపీట్ అయిందండి. ముఖము, ముఖము కూడా రిపీట్ అయింది. ముఖం అంటే మొగము. కీర్తి, కీర్తికి కీరితి. విద్య, విద్యకి విద్య, ఇది కూడా రిపీట్ అయిందండి. కార్యము, కర్జము. నేను చెప్పాను కదండి, సిక్స్త్ క్లాస్లో అయితే కార్యంకి కజ్జం అని ఇచ్చారు, ఇక్కడ కర్జము అని ఇచ్చాడు. ఇవి రెండు కూడా చూసుకోవాలి మనము. శ్రీ, శ్రీ కూడా రిపీటెడ్ అండి, సిరి. బాలచంద్రుని ప్రతిజ్ఞ అండి ఈ లెసను, దాంట్లోని ప్రకృతి వికృతులు. పుత్రుడు, పుత్రుడు అంటే బొట్టెడు, రాక్షసుడు, రక్కసుడు, పృథ్వీ, పుడమి, పుడమి అని ఇచ్చారు చూడండి. పశువు, పశువు, పుత్రుడు, బొట్టెడు, ఇది బాగా చూసుకోండి. ఇంతే అండి, మనకి సెవెంత్ క్లాస్లో ఉన్న ప్రకృతి వికృతులు అన్నీ కూడా ఇవే. దాదాపుగా ఒక థర్టీ ఫైవ్ అలా ఉన్నాయి అంతే అండి. ఇవి పర్ఫెక్ట్గా నేర్చుకోండి, దీంట్లో నుంచి ఒక బిట్ అయితే గ్యారంటీగా వస్తుంది. సిక్స్త్ క్లాస్ టెక్ textbook చివర ఉండే పర్యాయపదాలు కూడా నేను వీడియో చేశాను, అది కూడా ఒకసారి చూడండి వీలైతే.